హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు గోంగూర చికెన్ చేయబోతున్నాం. అది కూడా కుండలో మరియు కట్టెల పొయ్యి మీద. మేము ఫస్ట్గా చికెన్ని మంచిగా వాష్ చేసుకున్నాం. వాష్ చేసుకొని దాంట్లోకి ఉప్పు, కారం, ధనియాల పిండి, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని దాంట్లోకి ఇంకొద్ది అంత ఆయిల్, పెరుగు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి కలుపుతున్నాం. చూడండి, మ్యాగ్నేట్ చేసుకోవడానికి మంచిగా మేము చూపించిన విధంగా కలుపుకోవాలి. కలుపుకొని అన్ని ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా పెరుగు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మొత్తం అంతా చికెన్కి పట్టేటట్టుగా, పీసెస్కి పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి అండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము.
ఆనియన్స్ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే కాగింది, కలుపుకోవాలండి.
మంచిగా కలుపుకోవాలండి.
ఆయిల్లో వేయగానే చూస్తున్నారు కదా మేము ఎంత సన్నగా తరుక్కున్నామో. మీరు మీకు వీలైనంత సన్నగా తరుక్కోండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, ఎందుకంటే నేను చికెన్ ఎంత టేస్ట్ రావాలి అనేది ఓ నాలుగు ముచ్చట్లు చెప్తాను. చికెన్ అయ్యేలో మంచిగా ఏగిపోయాయి ఉల్లిగడ్డలన్నీ.
ఫ్రెండ్స్.
ఇప్పుడు దీంట్లో మంచిగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర వేయాలి.
అతని కదా పెట్టుకోకపోయినా సేమ్.
వేసుకోగానే మంచిగా కలుపుకోవాలండి. మంచిగా వేగాలి గోంగూర. దాంట్లో
ఏండి
ఆల్రెడీ దాంట్లో వేసుకున్నామండి మనం మంచిగా కలిపెట్టుకున్న దాంట్లో. ఇప్పుడు కొంచెం చిటికెడంతా పసుపు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. నూనెలో పసుపు వేగాలి కదా, మంచిగా కలుపుకోవాలి.
ఏం కావాలి?
ఆ తర్వాత చికెన్ వేసుకోవడమే అండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా మనం మంచిగా, దాన్ని వేసుకోవడమే.
ఏది
చూడండి, మనం మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ వేసుకున్నాం కదా,
ఏం చికెన్ కాలే కానీ నువ్వే
ఎందుకని
మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంచిగా అంతా కలిపేసుకొని గోంగూర అంతా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి మంచిగా.
నేను ఆడ కూర్చున్నా
ఏమైతుంది వీడియోలో నువ్వు వాగొచ్చా?
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మంచిగా కలుపుకున్నాం కదా. కొంచెం సేపు ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి మంచిగా.
అగో
చూడండి ఇప్పుడు ఉడికిందేమో చూద్దాం ఎంతవరకు ఉడికింది అనేసి. చికెన్ ఒకసారి కలిపితే తెలుస్తుంది కదా. చూస్తున్నారు కదా, ఇదిగోండి మంచిగా ఇట్లానే కొంచెం సేపు ఇంకా కొంచెం ముక్క ఉడికేంత వరకు వేగనివ్వాలి. మస్తు గుమ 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 స్మెల్ వస్తుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు వాసనకే.
నిజమే.
కొంచెం సేపు మూత పెట్టుకుందాం.
ఎట్లుంటుంది మళ్ళీ మా చికెన్తో?
ఒక్కసారి కలుపుదాం ఫ్రెండ్స్ మూత తీసి.
నిజంగానే మస్తు వాసన వస్తుంది కీర్తి ఇది. అదేమో రెస్టారెంట్ స్టైల్ వచ్చింది.
మాకైతే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారు కదా, మా అక్క మా వారు దింపడమే ఆలస్యం అన్నట్టుగా చూస్తున్నారు ఇప్పుడు తినడానికి.
ఎప్పుడెప్పుడు తిందామా అని కాసుకొని కూర్చొని ఎప్పుడు చుట్టూ చూడండి, పొయ్యి చుట్టూ ఉన్నారు.
అంతే, ఎస్ పొయ్యి చుట్టూ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
గోంగూర స్మెల్ చికెన్ కేనా ఇది?
ఇదిగోండి ఇదిగోండి వండేది నేను, పొయ్యి ముందు కూర్చుంది మా వారు.
వండేది నేను, చేసేది నా వైఫ్కి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఏ వండేది నేనే అసలు.
ఈ ఫ్రెండ్స్ ఒకసారి మూత తీసి ఇదిగోండి కలుపుకుందాము. ఉడికిపోయింది చికెన్ అయితే. ఇక కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఇప్పుడు.
కొత్తిమీర పెట్టిన ఒక కోసి.
ఫ్రెండ్స్ ఇవి రెండు వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకోవాలి.
ఏమైంది ఇప్పుడు కాదు నువ్వు చెప్పేది.
కలుపుకొని దింప లాస్ట్ దింపే ముందు కొత్తిమీర వేసి కలిపేసుకొని దింపేసుకోవడమే.
ఇంకోటి కొంచెం.
మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఆలుగడ్డలతో టేస్ట్ పోతుంది.
చేసిన వాళ్ళు టేస్ట్ ఎలా ఉందో చూసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే తింటున్నాం ఫ్రెండ్స్ మేమైతే అందరం కూర్చొని. అయింది కదా గోంగూర చికెన్, టేస్ట్ చేస్తున్నారు అందరు, రివ్యూ చెప్తారు.
సూపర్ గోంగూర చికెన్ సూపర్గా ఉన్నది. అలా ట్రై చేసుకొని తినండి ఇలా.
బాగుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంది, చాలా బాగుంది.
సూపర్.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.